కార్తీక మాసంలో మీరు ఏది చేసినా చేయకపోయినా సరే ఖచ్చితంగా ఈ దీపాలు పెట్టడం మాత్రం అస్సలు వదలకండి. శ్రీమాత్రే నమః. Durgamma two nine three nine ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం అయ్యేలోపు ఖచ్చితంగా వెలిగించవలసిన దీపాలు. శివుని అనుగ్రహం కలగాలంటే ఈ దీపాలు ఖచ్చితంగా వెలిగించాలి. కార్తీక మాసంలో ఈ దీపాలు ఖచ్చితంగా వెలిగిస్తే శివుడి అనుగ్రహం తప్పకుండా మనపై, మన కుటుంబంపై ఉంటుంది. కోటి జన్మలకు సరిపడ పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసం అంటేనే అత్యంత పరమ పవిత్రమైన మాసం. ఈ నెలలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. జన్మజన్మల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. తద్వారా మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభించి శివకేశవుల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. ఉసిరి దీపం, నారికేల దీపం, పిండి దీపం, మట్టి దీపాలు, నదీ దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం ఇలాంటి దీపాలు వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో వెలిగించవలసిన ముఖ్యమైన దీపాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై రెండు నుండి నవంబర్ ఇరవై వరకు ఈ పవిత్రమైన మాసం కొనసాగుతుంది. ఈ నెల రోజులలో ప్రతి ఉదయం స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేయాలి. తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజకు విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక కార్తీక మాసంలో నది స్నానాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఈ నెలలో నది స్నానాలు చేసే సకల పాపాలు దూరమై ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి కార్తీక సోమవారం తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పైవ తేదీన కోటి సోమవారం వచ్చింది. ఈ రోజున ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసాన్ని సద్వినియోగం చేసుకొని మన జీవితంలో శాంతి, సిరి సంపదలను, ఆరోగ్యాలను పొందుదాం. ఈ కార్తీక మాసమంతా పూజలు చేయలేని వారు కనీసం ఈ మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులలో నియమనిష్టలతో ఉపవాసం ఉండి సమీపంలోని శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగిస్తే చాలు, సంపూర్ణ పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన నెలలో ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే దీపారాధన చేయటం అత్యంత శ్రేయస్కరం. ఉదయం నాలుగున్నర నుంచి ఐదున్నర మధ్యలో ఇంట్లో దీపం వెలిగించి పూజ చేయాలి. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత వెలిగించవచ్చు. ఈ కార్తీక మాసంలో సాయంత్రం చేసే దీపారాధనకు ఉదయం చేసే దీపారాధన కన్నా రెట్టింపు ఫలితం లభిస్తుంది. అలాగే శివాలయాలలో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేళ్ల దీపం వెలిగించాలి. ఈ నారికేళ్ల దీపం అంటే ఒక కొబ్బరి చిప్పల వెలిగించే దీపాన్ని నారికేళ్ల దీపం అంటారు. కార్తీక మాసంలో ఈ దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఏదైనా కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామున నిద్రలేచి మీ పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఒక కొబ్బరికాయను తీసుకొని ముందుగా శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలా చూసుకోండి. ఒక కొబ్బరికాయ చిప్ప నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఐదు ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించండి. లేదా మూడు ఒత్తులను విడివిడిగా వేసి దీపం వెలిగించవచ్చు. ఈ నారికేల దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించండి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. లేదా తులసి కోట ముందు దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరూ తిరగని ప్రదేశంలో ఆ కొబ్బరి చిప్పను పడేయండి. ఏదైనా ఒక కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అత్యంత పవిత్రమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కార్తీక మాసంలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి దీపాలు తయారు చేసుకోవాలి. పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి ఆవు పాలు పోసుకుంటూ పిండి కలుపుకోండి. ఈ పిండితో దీపాలు తయారు చేసి దీపారాధన చేసుకోండి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేసుకోండి. కార్తీక సోమవారం పిండి దీపం వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే తులసి కోట వద్ద పిండి దీపాలు వెలిగిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. అలాగే శివాలయంలో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయట.
అలాగే కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించాలి. ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కాబట్టి రోజుకు ఒక ఒత్తు చొప్పున మూడు వందల అరవై ఐదు ఒత్తులను కలిపి వాటిని ఆవు నేతితో నానబెట్టి ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి. అలాగే తులసి కోట దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. ప్రతి కార్తీక సోమవారం రోజు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించవలసిన దీపం ఉసిరి దీపం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కార్తీక మాసంలో ఉదయం దీపం వెలిగిస్తే జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఉసిరి దీపం ఎలా వెలిగించాలంటే ఒక మంచి ఉసిరికాయను తీసుకొని ఆ ఉసిరికాయ పైన గుండ్రంగా కత్తిరించి ఒక గుంటలాగా చేసి అందులో ఒత్తులను వేసి వెలిగించాలి. ఆవు నేతితో ఒత్తులను నానబెట్టి ఆ ఒత్తులను ఉసిరిపైన పెట్టి వెలిగించాలి. ముఖ్యంగా ఉసిరి దీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే చాలా మంచిది. లేదా తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. పూజా గదిలో కూడా ఈ ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో నందీశ్వరుడు దగ్గర కూడా ఈ ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. ఈ ఉసిరి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీ దాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఉసిరి దీపాన్ని వెలిగించండి. చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పకుండా వెలిగించవలసిన దీపం నదీ దీపాలు. ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా పుణ్యనదులలో దీపాలు వదలాలి. పుణ్యనదులలో స్నానాలు చేసి నదీ దీపాలు వెలిగించి నదిలో వదలాలి. ముఖ్యంగా పోలి అంటే కార్తీక మాసం చివరి రోజున పుణ్యనదులలో దీపాలు వెలిగిస్తే అఖండ పుణ్యం కలుగుతుంది. ధనానికి లోటు లేకుండా ఉంటుందని నమ్మకం. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు మట్టి ప్రమిదలలోనే దీపారాధన చెయ్యాలి. ఈ కార్తీక మాసంలో మట్టి దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా తులసికోట ముందు మట్టి దీపం వెలిగిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ కార్తీక మాసం ప్రారంభం కాగానే ప్రతి శివాలయంలో, విష్ణువాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని నమ్మకం. ఈ ఆకాశ దీపాన్ని వెలిగించిన, ఆకాశ దీపంలో నూనె పోసిన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది.
ఈ కార్తీక మాసంలో చేసే దీపారాధనకు కోటి దీపోత్సవం చేసినంత పుణ్య ఫలితంగా చెప్తారు. ముఖ్యంగా తులసి కోటలో ఉసిరి చెట్టు కింద, అలాగే శివాలయాలలో దీపారాధన చేసే విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో చేసే అర్చనలకు, శివాభిషేకాలకు కూడా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని శివుడు అభిషేక ప్రియుడు. శివలింగానికి చెంబుడు మంచినీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యఫలితం ఉంటుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి భోజనం చేయవచ్చు. మరియు ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేయాలి. పిండి దీపం వెలిగించి ఆ దీపంతో పాటు బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వాలి. ఈ విధంగా దీపం దానం చేస్తే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. కార్తీక మాసంలో శివయ్యకు ఇష్టమైన దీపాలు ఎలా వెలిగించాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఎంతో సహాయపడుతుంది. శ్రీమాత్రే నమః.